సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తదుపరి జూన్ నాలుగున ఎన్నికల కౌంటింగ్ కేంద్రాల వద్ద చేపట్టాల్సిన భద్రతా బందోబస్తు ఏర్పాట్లను సమీక్షించేందుకు గాను జిల్లాలో పనిచేస్తున్న పోలీస్ అధికారులతో విజయనగరం జిల్లా ఎస్పీ ఎం.దీపిక గురువారం జిల్లా పోలీస్ కార్యాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. విజయనగరం జిల్లాలో సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తరువాత జూన్ నాలుగున ఎన్నికల కౌంటింగ్ నిర్వహించే జేఎన్టీయూ లెండి ఇంజనీరింగ్ కళాశాల వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా విస్తృత బందోబస్తు భద్రతా ఏర్పాట్లు చేపడుతున్నామన్నారు. ఎన్నికల కౌంటింగ్ కేంద్రాల వద్ద ఎటువంటి అల్లర్లు జరగకుండా పోలీస్ అధికారులు, సిబ్బంది నిర్వహించాల్సిన విధులు, చేపట్టాల్సిన భద్రతా చర్యల పట్ల అధికారులకు ఎస్పీ అవగాహన కల్పించి దిశానిర్దేశం చేశారు.
బొండపల్లి దగ్గర మాత్రం ఆ రోజు ట్రాఫిక్ డైవర్ట్ చేయాలి. ఎందుకంటే మనం ఆ సేమ్ స్ట్రెచ్ హైవే మనకి జేఎన్టీయూ are లెండి రెండు కూడా కవర్ అవుతుంది కాబట్టి బొండపల్లి దగ్గర ఫోర్స్ పెట్టి మీరు డైవర్ట్ చేయండి. ఏమైనా పెద్ద వెహికల్స్ అయితే ఆపేసేయండి. ఓకే, ఇటువైపు మోదవలస దగ్గర ఆపుతున్నాము, ఇటువైపు మీరు బొండపల్లి దగ్గర you have to stop. మళ్ళీ అట్లా కొట్లాం బైపాస్ లో పంపించకండి, ఎందుకంటే ఆ బైపాస్ లో వెళ్ళినా కూడా మళ్ళీ రెండుకి దగ్గరికే బయటకు వస్తాయి.
లెండి దగ్గరికి వెళ్తారు, లెండి వెళ్తారు.
సో ఆ రింగ్ రోడ్ ఏదైతే ఉందో దాంట్లో పంపించొద్దు. ఆపేస్తామంటే ఇంకా పెద్ద వెహికల్స్ ఆపేస్తాం. ఆ రోజు మార్నింగ్ అరౌండ్ సెవెన్ థర్టీ నుంచి స్టాప్, సెవెన్ ఓ క్లాక్ అనుకోండి, సెవెన్ ఓ క్లాక్ నుంచి బిగ్ వెహికల్స్ అన్ని కూడా బొండపల్లి, రామభద్రపురం ఈ రెండు దగ్గర ఆపేసేయండి. ఓకే, సో వచ్చిన తర్వాత జేఎన్టీయూ ఏదైతే ఒక పెట్రోల్ పంప్ దగ్గర ఒక జంక్షన్ ఉంది, సో ఆ జంక్షన్ నుంచి కూడా జేఎన్టీయూ చాలా లోపలికే ఉంది. సో మనం ఆ జంక్షన్ దగ్గర నుంచి we will start our Bandobast scheme. ఇంకా అక్కడ traffic incharge will be D T C road. ఆ జేఎన్టీయూ ఏదైతే పెట్రోల్ పంప్ జంక్షన్ ఉందో అక్కడ నుంచి ఆ, ఈ మెయిన్ బిల్డింగ్ వరకు కూడా ఎక్కడ కూడా కాంగ్రిగేషన్ అవ్వకూడదు. పార్కింగ్ ప్లేసెస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, లేఅవుట్స్ ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి.
అవును, లేఅవుట్.
So you can send vehicles there. ఇంకా దాంట్లో ఐడెంటిఫై కూడా చేస్తాం జరిగింది. ఏదైతే జేఎన్టీయూ దగ్గర ప్లే గ్రౌండ్ ఉంది కదా, play ground is the parking for the officials ఎవరైతే వస్తారో.
అవును
ఆఫీషియల్స్ మనకి ఫోర్ హండ్రెడ్ వరకు అవుతారు ఇక్కడ, ఎందుకంటే ఒక్కొక్క టేబుల్ కి ఒక ఫోర్ పీపుల్ ఉంటారు. సో ఫోర్టీన్ టేబుల్స్ వేస్తారు అండ్ టూ కాన్స్టిట్యుయెన్సీస్ ఉన్నాయి ప్లస్ పార్లమెంటరీ ఇది. సో మొత్తం కలిపి జేఎన్టీయూ దగ్గర మీకు ఒక నైన్ హండ్రెడ్ వరకు మనుషులు వస్తారు, నైన్ హండ్రెడ్ టు థౌసండ్ వరకు మీకు జేఎన్టీయూకి మనుషులు వస్తారు.
మేడం.
సో దానికోసం మన official parking is this play ground. ఇంకా క్యాండిడేట్స్ ఉంటారు కదా, క్యాండిడేట్ Of all parties వాళ్ళని కూడా అఫీషియల్ పార్కింగ్ వరకు అలౌ చేయండి.
అవును madam. క్యాండిడేట్స్.
కౌంటింగ్ ఆ జేఎన్టీయూ ఏదైతే పెట్రోల్ పంప్ జంక్షన్ ఉందో అక్కడ నుంచి ఆ, ఈ మెయిన్ బిల్డింగ్ వరకు కూడా ఎక్కడ కూడా కాంగ్రిగేషన్ అవ్వకూడదు. పార్కింగ్ ప్లేసెస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, లేఅవుట్స్ ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి.
అవును, లేఅవుట్.
So you can send vehicles there. ఇంకా దాంట్లో ఐడెంటిఫై కూడా చేస్తాం జరిగింది. ఏదైతే జేఎన్టీయూ దగ్గర ప్లే గ్రౌండ్ ఉంది కదా, play ground is the parking for All the officials ఎవరైతే వస్తారు, ఆఫీషియల్స్ మనకి ఫోర్ హండ్రెడ్ వరకు అవుతారు ఇక్కడ.
అవును
ఎందుకంటే ఒక్కొక్క టేబుల్ కి ఒక ఫోర్ పీపుల్ ఉంటారు. సో ఫోర్టీన్ టేబుల్స్ వేస్తారు. అండ్ టూ కాన్స్టిట్యుయెన్సీస్ ఉన్నాయి, ప్లస్ పార్లమెంటరీ ఇది. సో మొత్తం కలిపి జేఎన్టీయూ దగ్గర మీకు ఒక నైన్ హండ్రెడ్ వరకు మనుషులు వస్తారు. నైన్ హండ్రెడ్ టు థౌసండ్ వరకు మీకు జేఎన్టీయూకి మనుషులు వస్తారు. సో దానికోసం మన official parking is this play ground. ఇంకా క్యాండిడేట్స్ ఉంటారు కదా, క్యాండిడేట్ ఆఫ్ ఆల్ పార్టీస్, వాళ్ళని కూడా అఫీషియల్ పార్కింగ్ వరకు అలౌ చేయాలి.